భోజనం తర్వాత ఓ స్పూన్ సోంపును తినడం మంచిదేనా? అలా తింటే ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. భోజనం చేసిన వెంటనే సోంపు తినడం మన దగ్గర ఎప్పటి నుంచో వస్తుంది. కానీ ఈ జంక్ ఫుడ్ యుగంలో ఆ పాత పద్ధతిని మర్చిపోయాం. దీంతోపాటు అలాంటి ఆహారం వల్ల అనేక అనారోగ్య సమస్యలు కూడా మనం ఎదుర్కొంటున్నాం. కానీ భోజనం చేసిన ప్రతిసారి కొన్ని సోంపు గింజలను నోట్లో వేసుకొని బాగా నమిలి మింగితే దాంతో మనకు ఎంతో ప్రయోజనం కలుగుతుంది. ప్రధానంగా వాత దోషాల వల్ల కలిగే రోగాలు నయమవుతాయి. ఈ క్రమంలో సోంపు వల్ల మనకు ఎలాంటి ఆరోగ్యకర ప్రయోజనాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. అజీర్ణం, గ్యాస్, అసిడిటీ, మలబద్ధకం వంటి సమస్యలతో నేటి తరుణంలో చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. ఈ క్రమంలో అలాంటి సమస్యలు ఉన్నవారు భోజనం చేసిన వెంటనే ఒక టీ స్పూన్ సోంపు గింజలను తింటే దానివల్ల జీర్ణాశయ సమస్యలన్నీ తొలగిపోతాయి. తిన్న ఆహారం సరిగ్గా జీర్ణమవుతుంది. వాత దోషాలను హరించే గుణం ఉన్నందున సోంపుతో అధిక బరువు సమస్య ఇట్టే తొలగిపోతుంది. ఎందుకంటే భోజనం చేశాక సోంపు తినటం వల్ల ఒంట్లో ఉన్న నీరంతా బయటకు పోతుంది. తద్వారా బరువు తగ్గుతారు. భోజనం చేసిన వెంటనే సోంపును తింటే దాంతో నోరు తాజాగా మారుతుంది. నోటిలో ఉండే బ్యాక్టీరియా, ఇతర క్రిములు నశించడమే ఇందుకు కారణం. ఈ క్రమంలో దంతాలు, చిగుళ్లకు శుభ్రంగా మారతాయి. సోంపులో manganese, zinc, copper, iron, calcium, potassium వంటి ఖనిజ లవణాలు ఎన్నో ఉన్నాయి. ఇవి యాంటీ ఆక్సిడెంట్ గుణాలను కలిగి ఉంటాయి. దీంతో పలు రకాల క్యాన్సర్లను రాకుండా అడ్డుకోవచ్చు. ఐరన్, కాపర్ వంటి పోషకాలు ఉండటం వల్ల సోంపు గింజల్లో రక్తం బాగా పడుతుంది. ఇది రక్తహీనత ఉన్న వారికి మేలు చేస్తుంది. ఎర్ర రక్త కణాలను ఎక్కువగా తయారు చేసేలా చేస్తుంది. గర్భిణీ మహిళలకు ఇది ఎంతగానో మేలు చేసే అంశం. మధుమేహం ఉన్నవారు భోజనం చేసిన వెంటనే సోంపుని తింటే దానివల్ల రక్తంలో చక్కెర స్థాయిలు అదుపులో ఉంటాయి. సోంపు గింజలు ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచుతాయి, కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి. పొటాషియం అధికంగా ఉండటం వల్ల సోంపు గింజలు బీపీని నియంత్రిస్తాయి. గుండె సంబంధిత సమస్యలు రాకుండా చూస్తాయి. రక్తనాళాలు వెడల్పుగా మారేందుకు సహకరిస్తాయి. దీంతో రక్తనాళాల్లో కొవ్వు కూడా చేరకుండా ఉంటుంది. సోంపు గింజల్లో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఆక్సిడెంట్ గుణాలు పుష్కలంగా ఉన్నాయి. ఇవి చర్మ సంబంధిత సమస్యలను పరిష్కరిస్తాయి. వయసు మీద పడటం కారణంగా వచ్చే ముడతలు తగ్గిపోతాయి. చర్మం మృదువుగా మారుతుంది.
For more details, please subscribe Newsmarg.